ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 4వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
కన్యా రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం వద్దనుకున్నటువంటి ఒక ఆడ మొగ మీ ఇంటికి వస్తారు. అయితే ఎటువంటి వ్యక్తులు మీ ఇంటికి వస్తారు, ఎందుకురా వారిని మీరు వద్దనుకున్న, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా కనిపిస్తాయి, ఇక ప్రతికూలతలు అనుకూలతగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఈ పూర్తి అంశాలు అన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అయితే ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగ్రహణించబడతారు. అయితే ఈ రాశి యాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఇక వీరి కోరికలు నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఎటువంటి కోరిక అయినా అయి ఉండొచ్చు. ఈ వ్యక్తిగత ఉన్న సంబంధించినది కావచ్చు, వ్యక్తిపరమైన జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక కోరిక మేరే నెరవేరే అవకాశాలు అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే గనక వద్దనుకున్నటువంటి ఒక ఆడ మొగ మీ ఇంటికి వస్తారు. చాలా కాలం నుండి వారితో మీకు విభేదాలు వస్తాయి. వారికి మీరు మీ యొక్క జీవితం నుండి పక్కకు పడేస్తారు. అయితే వారికి ఒకరికితో ఒకరికి పరిచయం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు. కానీ వారి వల్ల మీకు ఇదివరకు ఒక సమస్య అయితే ఎదుర్కొన్నారు. వారి వల్ల మీకు చికాకుల్లో పడవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి మీరు వారి బంధాన్ని వద్దనుకొని తెగదెంపులు చేసుకున్నారు. అయితే ఆ వ్యక్తి మీకు ఇంటికి రావడం కానీ మీకు కాల్ చేయడం కానీ జరుగుతుంది. మీకు మీ ఇంటికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ ఇంటి దగ్గరకు వస్తారు. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగింప చేస్తున్న అంశం అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు వారితో చాలా సఖ్యతగా ఉండేవారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ బంధాన్ని మీరు తెగదెంపులు చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఆ బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చే అవకాశం లేదా మీకు ఫోన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అది మీకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయితే జీవితంలో వస్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కన్యా రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక బలమైన కోరిక మీకు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అది ఎటువంటి కోరిక అయి ఉండవచ్చు, లేక మీ యొక్క వ్యక్తిగతకు సంబంధించిందై ఉండవచ్చు, వృత్తి వ్యాపారపరమైన సంబంధించిందై ఉండవచ్చు. ఒక కోరిక అయితే నెరవేరుతుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం న్యాయ వృత్తిలో ఉన్నవారు ఒక సమస్య ఎదుర్కొనవలసి వస్తుంది. మీ యొక్క ఇక వైద్య వృత్తులు కొనసాగించుకుంటారు. వ్యక్తుల యొక్క యాజమాన్యం నుండి ఒక సవాల్ అయితే మీకు మీ వద్దకు వస్తుంది. అయితే మీకు కొంత బాధకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏం సంఘటన అని చెప్పుకుంటున్నామంటే, అలాగే మే 4వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో కొన్నిసార్లు ఎదుర్కొనవలసినటువంటి అనుకూలతలు కూడా అధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే ఈరోజు లాభ సాటి ప్రయత్నాలు ఫలితాలు కనబడుతున్నాయి. ఈరోజు ఈ యొక్క వ్యాపార విస్తరణ గురించి కావచ్చు, లేదా వ్యాపారంలో మార్పులు చేర్పుల గురించి కావచ్చు, వినియోగదారులను ఆకర్షించే కొన్ని స్కీముల గురించి కావచ్చు. కుటుంబ సభ్యులతో కలిగే ఆ యొక్క వ్యాపార భాగస్వాములతో చర్చించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలైతే ఈరోజు బాగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. చాలా కాలంగా బిజీ లైఫ్లో కొనసాగుతూ ఉన్నారు. వారు కూడా ఈ రోజు యొక్క కుటుంబ సభ్యులతో న్యాయమైన సమయాన్ని గడిపే అవకాశాలైతే చాలా కనిపిస్తున్నాయి. విహారయాత్రలకు వెళ్ళే వ్యక్తులు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మీకు మోసం జరగవచ్చు. వారి వల్ల ఏదైనా సమస్య తలెత్తే అవకాశాలు, ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తప్పకుండా మీ యొక్క కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కన్యారాశి వారు ఎవరైతే వ్యక్తిగత జీవితంలో ఒక సమస్యను చాలా కాలంగా ఎదుర్కొంటున్నారో ఈ రోజు ఆ సమస్యకి అయితే పరిష్కారం అయితే అన్వేషించబడుతుంది. చాలా కాలంగా ఆ సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకి అయితే పరిష్కారం దొరుకుతుంది. ఇక అటువంటి ఒక సమస్య అయితే ఈరోజు దినఫలాల ప్రకారం లభించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే కన్యా రాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశాన్ని 10 మంది పుచ్చుకోవడం లేదా వదిలించుకోవడం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అయితే మీరు మీ చేతులకు వచ్చిన అవకాశాన్ని జారి విడుచుకునే పరిస్థితి అయితే ఉంది. అంటే మీకు నచ్చకపోయినా కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే అనుజ్ఞానులను సలహా తీసుకునేందుకు ముందుకు వెళ్ళటం చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను మీరు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆ అంశంలో కన్యా రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కన్యా రాశి వారి యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల ప్రకారం బంధువుల నుండి ఒక ఆరోపణ మీకు ఎదురవుతుంది. మీరు చేయవలసిన తప్పు మీపై మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులలో ఒకరి గురించి మరొకరికి దగ్గర అస్సలు ప్రసవించకండి. అయితే ఈ విధంగా మీరు మాట్లాడితే మాటలు మీరు ఎవరి దగ్గర అయితే మీరు మాట్లాడతారో ఆ మాటలు వ్యతిరేకంగా ఇంకొకరికి చెప్పబడుతూ ఉంటాయి. దానివల్ల మీ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర నుండి నెగిటివ్ ప్రచారం తీసుకొని దీని కారణంగా బంధువుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఈ యొక్క రాశికి కన్యారాశి వ్యక్తులకి చాలా అవసరం అనేది చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాలు చాలా అనుకూలమనే కలిగి ఉన్నాయని, కొంతమేరకు ప్రతికూలతను మీరు ఎదుర్కొన కావలసి వస్తుంది. అపరిచిత వ్యక్తుల వల్ల మోసం మాత్రమే కాదు, మీకు అపరిచిత వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ అలా లిఫ్ట్ అడిగినప్పుడు లిఫ్ట్ ఇస్తే మీకు చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా కనిపిస్తే ఏదైనా సమయాన్ని అర్థం చేసుకోండి. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా ఉత్తమం అని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా మే 4వ తేదీ ఆదివారం అని కన్యారాశి వ్యక్తులకి ఉండబోతున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా అవసరం. హనుమాన్ చాలీసను, దుర్గాదేవి చాలీసను, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలను చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఇక ఆర్థిక స్థితి కనుక మీకు అనుసరిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా మీకు ఖచ్చితమైన శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక సో ఈ వీడియో చూసారు కదండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో.